ఇక్కడి నుంచి పోవాలమ్మా ఇల్లు వాళ్ళ ఇల్లు.
అందరికీ నమస్కారం. ఈ పడుతున్నటువంటి భారీ వర్షాల వల్ల మద్దిలేరు వాగుకు ఈ వాటర్ ఎక్కువైపోయింది. సో మద్దిలేరు వాగు పక్కన ఉన్నటువంటి ఈ అర్జనపేట, బయటపేట ఈ ముప్పుకు గురయ్యే ప్రాంతాలు కాబట్టి వీళ్ళందరూ ఇమీడియట్ గా వారి వారి సా- సామాన్లన్నీ ప్యాక్ చేసుకుని రీహాబిలిటేషన్ సెంటర్స్ అయినటువంటి చిన్మయి స్కూల్ బయటపేటకు సంబంధించి, అర్జనపేటకు సంబంధించి మన మున్సిపల్ హై స్కూల్లో రీహాబిలిటేషన్ సెంటర్ రెవెన్యూ వాళ్ళు ఏర్పాటు చేయడం అయింది, మున్సిపాలిటీ వాళ్ళు. సో దయచేసి అందరూ సహకరించి వారి వారి సామాన్లు తీసుకొని అక్కడికి షిఫ్ట్ అవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. తర్వాత ఈ మద్దిలేరు వాగుకు వాటర్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ భీమవరం రస్తాకు పోయే వాళ్ళు, భీమవరంకు అటు పల్లెలకు పోయే వాళ్ళందరూ రోడ్డు దాటకుండా ఆల్టర్నేట్ రూట్ చూసుకోవాలని చెప్పేసి, ఈ బయటపేట నుండి జమ్ముల పరమేశ్వర టెంపుల్ పోయే వాళ్ళు కూడా ఎటువంటి మూవ్మెంట్ చేయకుండా ఉండాలని చెప్పేసి పోలీస్ శాఖ తరపున, తర్వాత ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ తరపున కోరుతున్నాం. Thank you.